నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు. మంగళగిరి టైమ్స్కు స్వాగతం. మంగళగిరి ప్రభుత్వాసుపత్రిని 100 పడకల సమగ్రాసుపత్రిగా అభివృద్ధి చేసేందుకు ప్రభుత్వం 47 కోట్ల 50 లక్షల నిధులు మంజూరు చేయడం పట్ల మంగళగిరి 100 పడకల సమగ్ర ప్రభుత్వాసుపత్రి సాధన కమిటీ హర్షం వ్యక్తం చేసింది. ఈ మేరకు కమిటీ సమావేశం శుక్రవారం సాయంత్రం దేవస్థానం రోడ్లో గల ట్రైడెంటల్ హాస్పిటల్లో కమిటీ కన్వీనర్ డాక్టర్ వంశీకృష్ణ మాజేటి అధ్యక్షతన సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో కమిటీ అధ్యక్షుడు doctor KVS Saiprasad, co convener Nannapaneni Nageswararao, committee సభ్యులు చిన్ని తిరుపతయ్య, వేసం వెంకటేశ్వరరావు, వల్లభనేని వాణి, డాక్టర్ పి గిరిజ, తులిమిల్లి రామకృష్ణ, ఎస్ఎల్ఎం చందు తదితరులు పాల్గొన్నారు.
ఎన్నో ఏళ్లుగా మంగళగిరి 100 పడకల సమగ్ర ప్రభుత్వాసుపత్రి సాధన కమిటీ వివిధ రూపాల్లో పాలకుల దృష్టికి తీసుకువెళ్లినా ఫలితం దక్కలేదు. తాజాగా మంగళగిరి ప్రజాప్రతినిధి, రాష్ట్ర మానవ వనరులు, IT, electronics, RTG శాఖల మంత్రి నారా లోకేష్ చొరవతో ప్రభుత్వాసుపత్రి అభివృద్ధికి నిధులు మంజూరు కావటం విశేషం. మంగళగిరి 100 పడకల సమగ్ర ప్రభుత్వాసుపత్రి సాధన కమిటీ అధ్యక్షుడు డాక్టర్ కేవీఎస్ సాయి ప్రసాద్ నిన్నటి సమావేశం గురించి మంగళగిరి టైమ్స్కు వివరించారు.
మేము గత 10 సంవత్సరాలుగా ప్రజారోగ్య వేదిక, 100 పడకల సమగ్ర ప్రభుత్వ ఆసుపత్రి సాధన కమిటీ సంయుక్తంగా కృషి చేస్తున్న దానికి ఇప్పుడు ఫలితాలు వస్తున్నట్టుగా మనకి తెలుస్తున్నది. మన IT minister గారు లోకేష్ గారు మనకి స్థానిక ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన చొరవ తీసుకొని మన హాస్పిటల్ని డెవలప్ చేయడానికి చేస్తానని చెప్పి ఎన్నికల ముందు ప్రజారోగ్య తరఫున కలిసినప్పుడు ఆయన హామీ ఇచ్చి దీన్ని మోడల్ హాస్పిటల్ కిందగా డెవలప్ చేస్తానని హామీ ఇచ్చారు. తర్వాత మళ్ళీ ఎన్నికల తర్వాత మన ఆసుపత్రి సాధన కమిటీతో కలిసి అందరం కలిసినప్పుడు ఖచ్చితంగా చేస్తామని చెప్పారు. ఇప్పుడు నిన్న మన మంగళగిరి గవర్నమెంట్ హాస్పిటల్కి district coordinator of health services గారు వచ్చి విజిట్ చేసి అంతా మొత్తం అంతా చేశారు. దానికి ఎస్టిమేషన్ కూడా వచ్చిందని మనకి తెలుస్తున్నది. సుమారుగా 47.5 కోట్ల బడ్జెట్ అలాట్ అవుతున్నట్టుగా తెలిసింది. ఇంకా ఫైనాన్షియల్ అప్రూవల్ కూడా అయిపోతే అంతా అయిపోయినట్టు. కాబట్టి మనందరికీ ఇది ఒక శుభ పరిణామం కింద మా 100 పడకల సమగ్ర ప్రభుత్వ ఆసుపత్రి సాధన కమిటీ భావిస్తుంది అనమాట. దీన్ని 100 పడకల హాస్పిటల్ కనుక అయితే మనకు అన్ని రకాల విభాగాలు వస్తాయి. అంటే సర్జరీస్ వస్తాయి, గైనిక్ వస్తాయి, డెలివరీస్ వస్తాయి, తర్వాత పీడియాట్రిక్స్, ఆప్థల్మాలజీ అన్ని సమస్తం వస్తాయి మనకి. మంది అదృష్టం కొద్ది ఏంటంటే మంది మన స్టేట్ మొత్తంలో సెంటర్లో ఉంది మంగళగిరి ప్రభుత్వ ఆసుపత్రి. మనకి ఇప్పుడు బాగా అభివృద్ధి చెందిన ఈ ప్రాంతంలో 3 బైపాస్లు వెళ్తున్నాయి కాబట్టి కమ్యూనికేషన్ కానీ కనెక్టివిటీ కానీ చాలా బాగుంటుంది ఇక్కడ. అలాగే ఏదైనా యాక్సిడెంట్స్ అయినా ఏమైనా అయినా కానీ తొందరగా ఒక ప్రభుత్వ ఆసుపత్రికి చేరుకోవడానికి అవకాశం ఉంటుంది అన్నమాట. ఎందుకంటే గోల్డెన్ అవర్ 1 మినిట్ లోపల రావడం కానీ గోల్డెన్ అవర్లో రావడానికి కానీ ఉంటుంది. కాబట్టి ఈ 4 విభాగాలు అంటే హృదయ సంబంధించిన వ్యాధులకి, తర్వాత న్యూరాలజీ సంబంధించిన వ్యాధులకి, తర్వాత మాతా శిశు సంరక్షణకి, తర్వాత ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్ ఇవన్నీ కూడా త్వరితగతినే వస్తాయని చెప్పేసి మనం ఆశిస్తున్నాం అనమాట. కాబట్టి దీనికి మేమందరం ఒక కృతజ్ఞతగా గౌరవనీయులు నారా లోకేష్ గారికి ప్రజారోగ్య తరఫున, అట్లాగే ఆసుపత్రి సాధన కమిటీ తరఫున, ప్రజలందరి తరఫున కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే.
మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ పరిధిలో కమిషనర్ ఎస్ అలీం బాషా ఆదేశాల మేరకు నగరపాలక సిబ్బంది ప్రధాన డ్రైన్లలో పూడికతీతలో భాగంగా ఆత్మకూరులో గల water supply pump house Atmakur Tenali flyover పక్కన పూడికతీత పనులను శనివారం ప్రత్యేక జేసీబీలతో చేపట్టారు.
పనుల వేగవంతానికి చేపట్టాల్సిన కార్యక్రమాలపై చర్చించి నగరంలోని అన్ని సచివాలయాల పరిధిలోని చిన్న పెద్ద కాలువలు అన్ని చోట్ల పూడికతీత పనులను త్వరితగతిన పూర్తి చేసేలా నగరపాలక సంస్థ కమిషనర్ ఎస్ అలీం బాషా కార్యాచరణ చేపట్టారు. ప్రజలకు అసౌకర్యం కలగకుండా నగర పరిధిలో పలు ప్రాంతాల్లో ప్రధాన కాలువల్లోనూ ప్రత్యేక జేసీబీలతో పూడిక తీయటంతో పాటు వెంటనే సిల్ట్ తొలగించేలా సంబంధిత సిబ్బందిని కమిషనర్ ఆదేశించారు. ఈ సందర్భంగా నగర ప్రజలు ఏవైనా పారిశుద్ధ్య సమస్యల పరిష్కార చర్యల నిమిత్తం నగరపాలక సంస్థ ఏర్పాటు చేసిన ప్రత్యేక కాల్ సెంటర్ నంబర్లు 7093912653 మరియు 08645295192లకు సమాచారం తెలిపిన ఎడల తగు పరిష్కార చర్యలు చేపట్టడం జరుగుతుందని మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ కమిషనర్ అలీం బాషా తెలిపారు.
తాడేపల్లిలో పట్టణ జనసేన పార్టీ నూతన కార్యాలయాన్ని ఆ పార్టీ మంగళగిరి నియోజకవర్గ ఇన్ఛార్జి చిల్లపల్లి శ్రీనివాసరావు స్థానిక టీడీపీ నేతలు, జనసేన నాయకులు, వీరమహిళలతో కలిసి శనివారం ప్రారంభోత్సవం చేశారు. తాడేపల్లి పట్టణ జనసేన నాయకుడు అంబటి తిరుపతిరావు ఆధ్వర్యంలో పార్టీ కార్యాలయం ఏర్పాటు చేయడమైనది. ఈ కార్యక్రమంలో జనసేన తాడేపల్లి మండల అధ్యక్షుడు సామల నాగేశ్వరరావు, గుంటూరు జిల్లా సంయుక్త కార్యదర్శి బడే కోమలి, ఎంటీఎంసీ అధ్యక్షుడు మునగపాటి వెంకట మారుతీరావు, టీడీపీ టౌన్ అధ్యక్షుడు వల్లభనేని వెంకట్రావు తదితరులు పాల్గొన్నారు.
మంగళగిరిలో గత 10 సంవత్సరాలుగా జనసేన పార్టీని బలోపేతం దిశగా మేము చేస్తూ ఉన్నాము. దాంట్లో భాగంగా గతంలో కూడా ఫస్ట్ కమిటీ వేసినప్పుడు తాడేపల్లి పట్టణానికి అంబటి తిరుపతిరావు గారు ఆ రోజున అధ్యక్షులుగా వేశాం. తర్వాత వివిధ కారణాల వల్ల వారి మధ్యలో గ్యాప్ రావటం, మళ్ళీ ఎలక్షన్ ముందల నేను కూడా గట్టిగా పనిచేస్తానని చెప్పి ఆయన రావటం, మధ్యలో మా సామల నాగేశ్వరరావు మా మండల అధ్యక్షులు కానీ, మా జిల్లా కార్యదర్శి కోమలి గారు కానీ, అలాగే మారుతీరావు గారు కానీ వివిధ కమిటీలు రూపంలో పార్టీని తాడేపల్లి పట్టణంలో బాగా బలోపేతం చేశారు. దాన్ని కొనసాగింపుగా ఈరోజు తిరుపతిరావు కూడా ఇక్కడ కార్యాలయం ఏర్పాటు చేయటం, మమ్మల్ని ఆహ్వానించడం, దాంట్లో భాగంగా మా తాడేపల్లి పట్టణ టీడీపీ అధ్యక్షులు శ్రీ వెంకటరావు గారు కూడా మా యొక్క స్నేహపూర్వక వాతావరణంలో వారిని కూడా ఆహ్వానించి, ఎందుకంటే కలిసి మొన్న లోకేష్ బాబు గారి ఎలక్షన్లో చాలా బలంగా పనిచేసాం కలిసి. ఆ రోజున ఒక పవన్ కళ్యాణ్ గారు ఒక మంచి కూటమి ఒక ఏర్పాటు చేసిన క్రమంలో మాకు కూడా సొసైటీలో అలాగే రాజకీయ స్ట్రేచర్లో ఒక బలమైన ముద్ర వేసేదానికి కృషి చేసాం. దాంట్లో భాగంగా మేము కలిసి టీడీపీ మిత్రులతో ఒక మంచి స్నేహభావంగా మేము ఒక కుటుంబం లాగా మేము కలిసిపోయి పనిచేస్తా ఉన్నాం. ఒక మంచి కుటుంబాన్ని ఇచ్చారు మాకు పవన్ కళ్యాణ్ గారు. దాంట్లో భాగంగా ఇక్కడ తాడేపల్లి పట్టణంలో కూడా కులమతాలకు అతీతంగా జనసేన పార్టీని మరింత బలోపేతం చేసే దిశగా మేము పోరాడతాం.
పాత మంగళగిరి పద్మశాలి సంఘం నిర్వహణలోని గ్రామదేవత పోలేరమ్మ అమ్మవారి దేవస్థానంలో ఆగస్టు 25వ తేదీ ఆదివారం బోనాల పండుగ ఘనంగా నిర్వహించనున్నారు. ఈ మేరకు పాత మంగళగిరి పద్మశాలి సంఘం అధ్యక్షుడు ఓట్ల పాల శ్రీనివాస్ మంగళగిరి టైమ్స్తో మాట్లాడుతూ ఆదివారం ఉదయం నుంచి పాత మంగళగిరి పోలేరమ్మ అమ్మవారి దేవస్థానంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు ఉంటాయని తెలిపారు.
రేపు ఉదయం పాత మంగళగిరి శ్రీ పోలేరమ్మ అమ్మవారి దేవస్థానంలో 5:30 విఘ్నేశ్వర పూజ పుణ్యాహవచనం జరుగుతుంది. అలాగే 6 గంటలకి శ్రీ అమ్మవారికి విశేష పంచామృత అభిషేకాలు నిర్వహించడం జరుగుతుంది. మరి 8 గంటలకి శ్రీ అమ్మవారి దివ్య అలంకారం అలాగే హారతలు ఇవ్వడం జరుగుతుంది. మరి 9 గంటలకి అందేవారి వంశీయులు అమ్మవారికి పసుపు కుంకుమలు సమర్పిస్తారు. ఆ కార్యక్రమం అయిన తర్వాత 11 గంటలకి మరి గ్రామ భవనం తీసుకొని శ్రీ భద్రావతి సమేత భావనాథ స్వామివారి దేవస్థానం వద్ద నుండి మరి పురవీధుల్లో ఊరేగింపుగా దేవస్థానం వద్ద ఇచ్చేసి అమ్మవారికి బోనాలు సమర్పించడం జరుగుతుంది. మరి భక్తులందరూ కూడా ఈ యొక్క పూజా కార్యక్రమం పాల్గొని అమ్మవారిని దర్శించుకొని తమ తమ బోనాలు మొక్కుబడులు చెల్లించి కొంగు బంగారమైన పోలేరమ్మ అమ్మవారు దర్శించుకోవాలని కోరడమైంది. మరి అలాగే ఈ యొక్క కార్యక్రమం భాగంగా సాయంత్రం 4 గంటలకి శ్రీ పోలేరమ్మ అమ్మవారు నగరోత్సవం ఉంటుంది. శ్రీ అమ్మవారు పులివాహనం మీద ఊరేగుతూ పురవీధులలో శ్రీ ఆంజనేయ స్వామి మిద్ది వరకు ఇచ్చేసి అలాగే తిరిగి మరి పాత మంగళగిరి మెయిన్ బజార్లో ఉండి దేవస్థానం వద్దకు చేరుకుంటుంది. మహిళా భక్తులు అలాగే ప్రజలు యావన్ మంది యొక్క పూజా కార్యక్రమం పాల్గొని అమ్మవారిని దర్శించుకొని బోనాలు మొక్కులు చెల్లించి అమ్మవారికి హారతలు ఇవ్వాల్సిందిగా ఇందు మూలంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
కేఎల్ డీమ్డ్ యూనివర్సిటీ ప్రాంగణంలో భారతీయ జ్ఞాన పరంపరను ప్రోత్సహించడంలో భాగంగా కోనేరు లక్ష్మయ్య విశ్వవిద్యాలయ కంప్యూటర్ సైన్స్ అండ్ అప్లికేషన్స్ విభాగం, ఆంధ్రప్రదేశ్ విజ్ఞాన భారతి సంయుక్తంగా శనివారం ఆయుర్వేదం ద్వారా ఆరోగ్యకరమైన జీవనం అనే అంశంపై సదస్సు నిర్వహించారు. ముఖ్య అతిథిగా విజయవాడ ప్రభుత్వ ఆయుర్వేద కళాశాల అసోసియేట్ ప్రొఫెసర్ డాక్టర్ కూరపాటి శ్రీనివాసరావు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో KLU vice chancellor doctor G Parthasarathi Varma, pro chancellor doctor KS Jagannatharao, pro vice chancellor doctor AVS Prasad, registrar doctor K Subbarao, విద్యార్థి సంక్షేమ విభాగాధిపతి డాక్టర్ కేఆర్ఎస్ ప్రసాద్, సదస్సు కన్వీనర్ సైన్స్ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ కె సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
ముఖ్య అతిథి డాక్టర్ కూరపాటి శ్రీనివాస్ మాట్లాడుతూ నేటి యువత ఆహార నియమాలు సరిగా పాటిస్తే సగం రోగాలు నయం చేయవచ్చన్నారు. భారతీయ ఆహారంలోనే ఆయుర్వేదం ఉందన్నారు. మితాహారం, తగినంత నిద్ర, బ్రహ్మచర్యం వంటి సూత్రాలు పాటించడం వల్ల ఆరోగ్యకరమైన జీవన విధానాన్ని యువత అలవర్చుకోవాలని సూచించారు. సదస్సు కన్వీనర్ సైన్స్ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ కె సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ మారుతున్న జీవన విధానం పుణ్యమా అని యువత చిన్న వయసులోనే పలు రకాల వ్యాధుల బారిన పడుతోందని ఆందోళన వ్యక్తం చేశారు. ఆయుర్వేదంపై అవగాహన పెంచుకోవటం, యోగా వంటి ప్రాణాయామం చేయటం ద్వారా ఆయుష్ను పెంచుకోవడంతో పాటు ఆసుపత్రుల చుట్టూ తిరగాల్సిన బాధ ఉండదన్నారు. కేఎల్యు డీమ్డ్ యూనివర్సిటీ ఎంబీఏ విభాగం ఆధ్వర్యంలో పొగాకు ఉత్పత్తులకు వ్యతిరేకంగా యువత ప్రచారం అనే కార్యక్రమంలో భాగంగా వడ్డేశ్వరంలో అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో KLU MHS dean doctor M Kishore Babu పొగాకు ఉత్పత్తుల వినియోగించడం వల్ల క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉందని తెలియజేశారు. కేఎల్ బిజినెస్ స్కూల్ ఎంబీఏ విభాగాధిపతి doctor K Hema, doctor Balaji, NSS programme officer doctor KVV Raju, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
మంగళగిరి శ్రీ లక్ష్మీనారాయణ స్వామివారి దేవస్థానం ఆవరణలో శ్రీ రాధాకృష్ణ యోగ సేవా కేంద్రం ఆధ్వర్యంలో ఈ నెల 26వ తేదీ సాయంత్రం ఉచిత యోగ శిక్షణ శిబిరం ప్రారంభమవుతుందని యోగ సేవా కేంద్రం వ్యవస్థాపకులు, ప్రధాన యోగాచార్యులు పడమట రాధాకృష్ణ యోగి గురూజీ తెలిపారు. మంగళగిరి రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని ఎన్ఆర్ఐ వై జంక్షన్ వద్ద శుక్రవారం రాత్రి వాహన తనిఖీలు నిర్వహించారు. ఎన్ఆర్ఐ వై జంక్షన్ వద్ద రాత్రులు మద్యం సేవించి ఎలాంటి ధృవీకరణ పత్రాలు లేని, అలాగే ఆకతాయిగా తిరుగుతున్న వాహనదారులను, అనుమానాస్పదంగా తిరుగుతున్న పలు వాహనాలను తనిఖీ చేశారు. ఈ సందర్భంగా మంగళగిరి డీఎస్పీ సిహెచ్ మురళీకృష్ణ మాట్లాడుతూ వాహనదారులు సరైన పత్రాలు లేకుండా వాహనాలు నడపరాదని, ట్రిపుల్ రైడింగ్, బుల్లెట్ షాట్స్ చేయకూడదని వాహనదారులను హెచ్చరించారు.
రాష్ట్ర IT మానవ వనరుల శాఖ మంత్రి నారా లోకేష్ మరోసారి తన దాతృత్వాన్ని చాటుకున్నారు. అంతర్జాతీయ పవర్ లిఫ్టింగ్ పోటీల్లో పాల్గొనే క్రీడాకారునికి 3 లక్షల రూపాయల ఆర్థిక సాయాన్ని అందజేశారు. మాల్టా దేశంలో జరుగుతున్న అంతర్జాతీయ పవర్ లిఫ్టింగ్ ఛాంపియన్షిప్ పోటీలకు భారతదేశం నుంచి మంగళగిరి నియోజకవర్గానికి చెందిన అంతర్జాతీయ పవర్ లిఫ్టర్ షేక్ సాదియా అల్మస్ పాల్గొంటున్నారు. ఈ నేపథ్యంలో శనివారం మంత్రి నారా లోకేష్ ను సాదియా అల్మస్ కలిశారు.
ఛాంపియన్షిప్లో పాల్గొనడానికి ఆర్థిక సహాయం అందించాలని అల్మాస్ మంత్రి నారా లోకేష్ కోరారు. యూరప్ ఖండంలోని మాల్టా దేశంలో జరిగే అంతర్జాతీయ పవర్ లిఫ్టింగ్ పోటీల్లో పాల్గొనాలంటే తనకు 3 లక్షల వరకు ఖర్చు అవుతుందని సాదియా అల్మాస్ తెలిపారు. అంత ఆర్థిక స్తోమత లేదని ఈ సందర్భంగా లోకేష్ దృష్టికి సాదియా అల్మాస్ తీసుకువెళ్లారు. రాష్ట్రానికి, దేశానికి పేరు తెచ్చేలా కృషి చేయాలని, ఛాంపియన్షిప్లో పాల్గొనడానికి అవసరమైన ఆర్థిక సాయం అందిస్తామని ఆమెకు భరోసా ఇచ్చారు. వెంటనే ప్రైడ్ ఆఫ్ మంగళగిరి పేరుతో 3 లక్షల రూపాయలను స్థానిక నాయకుల ద్వారా పవర్ లిఫ్టింగ్ క్రీడాకారిణి సాదియా అల్మాస్కు అందజేయించారు. అడిగిన వెంటనే సోదరులా ప్రోత్సహిస్తూ 3 లక్షల ఆర్థిక సాయం అందజేసిన మంత్రి నారా లోకేష్ కు సాదియా కుటుంబ సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం టీడీపీ కార్యాలయం డాక్టర్ ఎంఎస్ఎస్ భవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో నియోజకవర్గ సమన్వయకర్త నందం అబద్దయ్య మాట్లాడారు. సాదియా చదువుకుంటూనే పవర్ లిఫ్టింగ్ లో అంతర్జాతీయ స్థాయిలో రాణించడం గొప్ప విషయమన్నారు. మాల్టా దేశంలో ఈ నెల 28 నుంచి వచ్చే నెల 8 వరకు జరిగే world sub junior, junior power lifting championship పోటీల్లో సాదియా పాల్గొనడం మంగళగిరి నియోజకవర్గ ప్రజల గర్వకారణమని పేర్కొన్నారు. గత 6 ఏళ్లుగా పవర్ లిఫ్టింగ్ లో నిరంతర సాధన చేస్తూ అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు పొందటం గొప్ప విషయమని అబద్దయ్య తెలిపారు. మాల్టా దేశంలో జరిగే వరల్డ్ పవర్ లిఫ్టింగ్ పోటీల్లో రాణించి దేశానికి, రాష్ట్రానికి, మంగళగిరికి కీర్తి ప్రతిష్టలు తీసుకురావాలని నందం అబద్దయ్య ఆకాంక్షించారు. మంత్రి నారా లోకేష్ క్రీడాకారులను ప్రోత్సహించేందుకు ఎన్నో రకాల కిట్స్ పంపిణీ చేశారని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. మంగళగిరి నియోజకవర్గ ప్రజల కోసం 29 సంక్షేమ కార్యక్రమాలను నారా లోకేష్ అమలు చేయటం గొప్ప విషయమన్నారు. తెలుగుదేశం పార్టీ గుంటూరు పార్లమెంటు ప్రధాన కార్యదర్శి పోతినేని శ్రీనివాసరావు మాట్లాడుతూ సాదియా అంతర్జాతీయ స్థాయిలో అనేక పోటీల్లో పాల్గొని మంగళగిరికి కీర్తి ప్రతిష్టలు తీసుకొచ్చారని కొనియాడారు. వరల్డ్ పోటీల్లో కూడా సాదియా సత్తా చాటాలని ఈ సందర్భంగా ఆయన ఆకాంక్షించారు. సాదియా అల్మాస్ ఇప్పటి వరకు అంతర్జాతీయ స్థాయిలో 9 మెడల్స్ అందుకొని తన ప్రతిభను చాటిందన్నారు. క్రీడాకారులను ప్రోత్సహించేందుకు ప్రతి ఏటా వివిధ రకాల టోర్నమెంట్స్ ను నిర్వహిస్తున్నట్టు ఆయన తెలిపారు. మంత్రి నారా లోకేష్ సొంత నిధులతో మంగళగిరి, తాడేపల్లిలో 2 క్రీడా ప్రాంగణాలను ఏర్పాటు చేసిన విషయాన్ని ఈ సందర్భంగా పోతినేని గుర్తు చేశారు. మంత్రిగా విద్యాశాఖను బలోపేతం చేస్తున్నట్టు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మంగళగిరి పట్టణ అధ్యక్షుడు దామర్ల రాజు, ప్రధాన కార్యదర్శి షేక్ రియాజ్, రాష్ట్ర బీసీసీఎల్ ప్రధాన కార్యదర్శి గుత్తుకొండ ధనంజయరావు, పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు కొమ్మాకుల విజయభాస్కర్రావు, సాదియా తండ్రి ఎస్కే సందాని తదితరులు పాల్గొన్నారు. సాదియా అల్మాస్ మీడియా సమావేశంలో మాట్లాడుతూ మంత్రి నారా లోకేష్ కు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
సెలెక్ట్ అయిన తర్వాత రోజు నారా లోకేష్ గారి దగ్గరికి నేను వెళ్ళడం జరిగింది. 2 ప్రపోజల్స్తో వెళ్ళాను నేను. ఒకటి నాకు వరల్డ్ ఛాంపియన్షిప్కి వెళ్తున్నాను స్పాన్సర్షిప్ కోసం, అండ్ నా జాబ్ రిక్వైర్మెంట్ కోసం నేను రెండు ఇచ్చాను. సార్ ఏమన్నారంటే, మీరు వరల్డ్ ఛాంపియన్షిప్కి ముందు వెళ్ళిరండి, నేను జాబ్ సంగతి నేను చూసుకుంటానని చెప్పారు. ఇది ఈ వరల్డ్ ఛాంపియన్షిప్కి వెళ్ళడానికి స్పాన్సర్షిప్ మొత్తం అనేది ఇచ్చారు. రేపు ఫ్యూచర్లో కూడా ఈ జాబ్ రిక్వైర్మెంట్ అనేది ఫ్యూచర్లో కంపల్సరీ ఇంప్లిమెంట్ చేస్తారు. ఈ స్పాన్సర్షిప్తో పాటు కొత్తగా ఈ మంగళగిరి నుంచి ఎవరైతే వెళ్తారో స్పోర్ట్స్కి, వాళ్ళకి ఒక న్యూ ఇంప్లిమెంటేషన్ స్కీమ్ అనేది ఒక న్యూ స్కీమ్ అనేది ఇంప్లిమెంట్ చేశారు. ప్రైడ్ ఆఫ్ మంగళగిరి అనే స్కీమ్ అనేది ఇంప్లిమెంట్ చేశారు. ఇలా స్పోర్ట్స్ నుంచి వెళ్ళే వాళ్ళకి sir T shirts, cap and blazer ఇవ్వడం జరుగుతుంది. సార్ సపోర్ట్ ఇలాగే ఫైనాన్షియల్గా మాకు ఉంటే మేము సార్ చెప్పినట్టు మేము మా ఫ్యూచర్లో మన రాష్ట్రానికి, మన దేశానికి అండ్ మన మంగళగిరికి తప్పనిసరిగా పేరు తెస్తాను.
కోల్కతా నగరంలో ఈ నెల 20 నుండి 25వ తేదీ వరకు జరుగుతున్న సీనియర్ నేషనల్ పవర్ లిఫ్టింగ్ పోటీల్లో భాగంగా శనివారం మహిళల 84+ కేజీ విభాగంలో గుంటూరు జిల్లా మంగళగిరికి చెందిన బొల్లినేని చంద్రిక ఓవరాల్ బ్రాంజ్ మెడల్ మరియు ఇంటర్ స్టేట్ సిల్వర్ మెడల్ సాధించారని గుంటూరు జిల్లా పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ అధ్యక్షులు కొమ్మాకుల విజయభాస్కర్ రావు, ప్రధాన కార్యదర్శి షేక్ సందాని తెలిపారు. బొల్లినేని చంద్రిక స్క్వాట్లో 257 కేజీలు ఎత్తి సిల్వర్ మెడల్, బెంచ్ ప్రెస్ 110 కేజీలు, డెడ్ లిఫ్ట్ 180 కేజీలు బ్రాంజ్ మెడల్, ఓవరాల్ 547 కేజీలు bronze medal, inter state silver medal సాధించినట్లు వారు తెలిపారు.